బనానా బనానా గిట్లా అమ్ముతారు ఇక్కడ, విన్నావా? మన దగ్గర డజన్ డజన్లు అమ్ముతారు, కానీ ఇది ఎంత దొడ్డుగా ఉన్నదంటే అంత దొడ్డుగా ఉంటుంది. ఒక్కటి తినే సరిపోతుంది. ఇవి గుడ్డలు అంటే గుడ్లు ఇవి, సారీ. ఇక్కడ చూడు, ఇవి ఫ్రూట్స్ అనమాట, ఆ మిక్స్డ్ ఫ్రూట్. ఇది లీచి, ఇది మన రాడిష్, యాపిల్. మన దగ్గర స్ట్రాబెర్రీ దరిద్రంగా ఉంటుంది, ఇక్కడ స్ట్రాబెర్రీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇవి చిన్న యాపిల్, ఇవి చిన్న యాపిల్, బుడ్డి యాపిల్ అనమాట, చిన్న చిన్న యాపిల్ ఎంత బాగున్నాయి చూడు. ఇది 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 టమాటోస్, చిన్న టమాటో, స్మాల్ టమాటోస్. ఇది మ్యాంగో.